Hi friends, welcome to my channel. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను చికెన్ అయితే తీసుకొని వచ్చానండి. ఈరోజు చికెన్ అయితే చేస్తున్నాను నేను. థంబ్నెయిల్ అయితే చూశారు కదండి, అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు నాకు బాబా అయితే జీతం అయితే ఇచ్చాడండి. నేనైతే జీతం అయితే ఎంత ఏమన్నది చెప్తాను. మా మామ కూతురు అయితే ఇండుమి అయితే చేసి మని చెప్పిందండి. ఇప్పుడైతే ఆమెకైతే నేను ఇండుమి అయితే చేయిస్తున్నాను. నూడిల్స్ అండి. నేను రోజు ఉదయాన్నే వచ్చే లోపల అయితే నూడిల్స్ అయితే చేయమంటుంది. ఎప్పుడెప్పుడు వస్తానా అని నా కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటుంది. వస్తాను నూడిల్స్ చేయి చేయి అని చెప్తుందండి. మా బాబాకైతే నిన్నైతే శాలరీ అయితే వచ్చిందండి. మొత్తం ఇంట్లోకి ఏమేం కావాలన్నది అయితే నెలకు సరిపడ్డవన్నీ తీసుకొని అయితే వచ్చాడు. ఇంకా అలాగే నూడిల్స్ అయితే ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా ఇవి అయిపోయినంత వరకు ఒకటి ఏమైనా అడుగుతూనే ఉంటుంది మా మామ కూతురు అయితే. నూడిల్స్ అయితే చేసేసానండి, వెళ్ళి ఇచ్చేసి రావాలి. మీరైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు కదండి, నా జీతం ఎంత ఏమి అనేసి. జీతం అయితే ఇచ్చాడండి బాబా అయితే, చూపిస్తాను. కొద్దిసేపు అయితే ఉండండి. నూడిల్స్ అయితే చేసేసాను కదా, వెళ్ళి మా మామ కూతురికి అయితే ఇచ్చేసి వస్తాను. తర్వాత అయితే నా జీతం అయితే చూపిస్తానండి మీకు. జీతం అయితే బాబా అయితే నైట్ అయితే ఇచ్చాడండి. పదకొండు గంటలకు అట్టే ఇచ్చాడు. టైం లేక నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు కూడా నాకైతే టైం అయితే లేదండి. నేనైతే పైనే వీడియో అయితే తీస్తున్నానండి. ఈ డబ్బుల కోసం నెల అంతా ఎంతో కష్టపడి అయితే పని అయితే చేస్తానండి. బాగున్నా బాగలేకపోయినా వాళ్ళు చెప్పింది అయితే చేసుకుంటూ అయితే వెళ్తూ ఉంటాను. ఈ జీతం చూస్తానే చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. ఎందుకంటే మన ఇంటి దగ్గర ఇంత డబ్బు అయితే రాదండి. మెయిన్గా అయితే ఆడవాళ్ళకైతే కూలి పని పోతే రోజుకి ఐదు వందలు అయితే వస్తుంది, అంతే కదండి. ఇక్కడైతే వచ్చిన జీతం వచ్చినట్టే మనం అయితే ఇంటికైతే వేసుకుంటాము. అందుకని చెప్పేసి జీతం ఇస్తానే బాబా చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. జీతం ఎంత అనేది అయితే చూద్దామండి. ఈ నోటు ఒకటి వచ్చేసి ఇరవై దినార్లు అండి. మన ఇండియా లెక్క వచ్చేసి ఐదు వేల ఐదు వందల చిల్లర ఎంత అవుతుంది. మొత్తం వచ్చేసి నా జీతం ఎంత ఉందో మీరే కౌంట్ చేయండి. నేను ఇలా పెడతాను చూడండి. నా జీతం చూస్తుంటే చాలా హ్యాపీగా అయితే ఉండాలండి నాకైతే. మొత్తం వచ్చేసి నా జీతం వచ్చేసి నూట నలభై దినార్లండి. మీరే చూడండి, ఇక్కడ ఒక్కొక్క దినారు వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎంతో ఉండాలండి. మొత్తం వచ్చేసి నా జీతం వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు ఎంత అయితే ఇండియా డబ్బులు అయితే అవుతుందండి. బ్యాంకుకి అయితే వెళ్ళేసి ఒక దినార్ రేట్ ఎంత ఉందో చూసుకునేసి ఇంటికి అయితే డబ్బులు అయితే వేయాలండి. జీతం తీసుకున్న వెంటనే చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. అలాగే ఇంటి దగ్గర అయితే మన పేరెంట్స్ అయితే ఈ జీతం కోసం అయితే ఎంతో ఎదురు చూస్తూ ఉంటారు. వేసినప్పుడు వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ మాకు కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. మళ్ళీ నెల వచ్చినంత వరకు ఎప్పుడైతే జీతం వస్తుందా అని మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటాము. ఇంకా ఈ మధ్యలో అయితే ఎంతో కష్టపడి అయితే పని అయితే చేస్తూ ఉంటామండి. బాగున్నా బాగలేకపోయినా పని అయితే చేసుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉంటాము. నైట్ అయితే మా బాబాకు కూడా శాలరీ అయితే వచ్చిందండి. మా బావ బ్యాంక్కి వెళ్ళేసి డబ్బులు అయితే తీసుకొని వచ్చాడు. మొత్తం నాతో పాటు నలుగురు అయితే ఉండారు. అందరికైతే జీతం అయితే నైటే ఇచ్చేసాడండి మా బావ. టైం టు టైం అయితే జీతం అయితే ఇచ్చేస్తాడండి. ఒక రోజు అయితే లేట్ అయితే చేయడు. ఎప్పుడో మా బావ అయితే బ్యాంకుకి వెళ్ళలేకపోతే ఒక రోజు రెండు రోజులు అలా లేట్ అయితే చేస్తాడండి జీతం, అంతే కానీ ఎప్పుడు టైం టు టైం జీతం అయితే మాకు ఇచ్చేస్తాడండి. ఎందుకంటే మాకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అని మా బావ ఆలోచన చేసి జీతం అయితే మాది ఎప్పటికప్పుడు ఇచ్చేస్తాడండి. అంతే అండి. ఈరోజు వచ్చేసి నా జీతం ఎంత ఏమన్నది అయితే ఈ వీడియోలో అయితే చెప్పేశాను. మీకు కూడా ఛానల్ నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము వేచి అయితే చూడండి. మన ఛానల్లో మంచి వీడియోస్ అయితే నేను పెడతాను. నేను ఇంకా ఏం పని చేస్తాను, ఎలా ఉంటుంది, ఏమి కువైట్లో అన్నది అయితే వీడియో అయితే తీసి పెడతానండి ఇంకా.